నెల్లూరు నగరంలోని జాకీర్ హుసేన్ నగర్ వాటర్ ట్యాంక్ వద్ద ఫరీద్, పరన్ అనే ఇద్దరు యువకుల మధ్య క్రికెట్ ఆడే క్రమంలో గొడవ జరగ్గా పరన్ అనే యువకుడు ఫరీద్ అనే యువకుని కొట్టగా అతను అక్కడికక్కడే మృతి చెందినట్లు రెండో పట్టణ సీఐ బాబీ తెలిపారు. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు విచారణలో తేలాల్సి ఉందని సీఐ తెలిపారు.
నెల్లూరు టూ టౌన్ లిమిట్స్లోని సత్యనారాయణపురంలో ఎస్వీఆర్ స్కూల్ ఎదుర్కొన్నటువంటి రోడ్డు మీద ఇక్కడ జాకీర్ హుస్సేన్ నగర్ సంబంధించిన పిల్లలు క్రికెట్ ఆడుకుంటూ ఉన్నారని చెప్పేసి తెలిసింది. ఆ క్రికెట్ ఆడుకునే దగ్గర ఫరీద్ అనే అతను, తర్వాత ఫరాన్ అనే అతని మధ్య ఏదో చిన్న డిస్టర్బెన్స్ ఉండటం వల్ల అక్కడ వాళ్ళిద్దరి మధ్య ఉన్న డిస్టర్బెన్స్లో ఫరాన్ ఫరీద్ని నెడితే కానీ కొడితే కానీ అనేది క్లారిటీగా చెప్పలేదు వాళ్ళు ఇంకా ఎవరు. దాని మీద ఫరీ ఫరీద్ ఎవరైతే ఫరీద్ ఉన్నాడో ఫరీద్ కింద పడిపోయి కొట్టులాడుతుంటే వాళ్ళ పేరెంట్స్ తీసి హాస్పిటల్లో తీసుకెళ్ళడం జరిగింది. ఈ హాస్పిటల్ తీసుకెళ్ళిన క్రమంలో హాస్పిటల్ తీసుకుని చనిపోయారని చెప్పేసి అని చెప్పారంట. అతను ఒంటి మీద అయితే ఎటువంటి గాయాలు లేవు. వాళ్ళ పేరెంట్స్ ఇచ్చిన రిపోర్ట్ని బట్టి దాన్ని తీసుకొని దాని మీద కేసును నమోదు చేసి విచారణ చేసాం. విచారణలో ఏ విధంగా చనిపోయాడు ఏంటనేది తెలుసు. ఎవరు ఎవరి మీద కేసు పెట్టలేదు, పోలీస్ స్టేషన్కి అయితే ఏమీ రాలేదు.
ఈరోజు మధ్యాహ్నం సుమారుగా పన్నెండు గంటల సమయంలో ఫరీద్ అనే వ్యక్తిని ఒక ఇద్దరు పిల్లలు, అంటే వాళ్ళ పేర్లు ఇంకా కూడా పోలీసు వాళ్ళు ఐడెంటిఫై చేస్తున్నారు. వాళ్ళు క్రికెట్ ఆడుతూ ఈ పిల్లోడు అక్కడ గమ్ముగా కూర్చొని ఉంటే ఒక బ్యాటింగ్ చేసిన తర్వాత మళ్ళీ ఆ పిల్లోడు ఈ పిల్లోడి దగ్గరికి వచ్చి, ఫరీద్ అనే పిల్లోడి దగ్గరికి వచ్చి ఒక దెబ్బ కొట్టి వెళ్ళడం జరిగింది. వెళ్ళిన తర్వాత మళ్ళా ఇంకో బౌల్ ఒక నాలుగైదు బౌల్స్ వేసిన ఆడిన తర్వాత ఏరా మా నన్ను ఎందుకు అనవసరంగా కొట్టావని ఈ పిల్లోడు అడగంగానే మళ్ళీ వచ్చి కొట్టడం జరిగింది. బాగా ఆ కొట్టడంలో కూడా తగలరాని చోట ఎక్కడో తగిలింది, కానీ బయటికి మాత్రం ఎక్కడ కూడా రక్తగాయాలు ఏం కనపడట్లా. కనపడకుండా రక్తగాయాలు కనపడకుండా కొట్టారంటే ఒకటి వాళ్ళు తెలివన్నా ఉండాలా, లేకపోతే ఏదైనా జరిగి ఉండాలా. విపరీతంగా కొట్టడం జరిగింది. ఆ కొట్టడంలో ఆ కుర్రవాడు అప్పటికప్పటికే లాస్ట్ ప్రాణంలోనే అప్పటికే ఆర్ఎంపీ డాక్టర్ వచ్చి చూశారంట. చూసిన తర్వాత వెంటనే హాస్పిటల్కి కూడా తీసుకెళ్లారు. హాస్పిటల్కి తీసుకెళ్ళంగానే చనిపోయినట్టుగా వచ్చింది. ఇది నిజంగా కూడా మాకు ఈ జాకీర్ హుసేన్ నగర్ ఏరియాలో ఇటువంటి ఈ జరగడం నిజంగా మాకు చాలా బాధాకరం. ఈ పిల్లకాయలు పిల్లకాయలు కూడా చాలా వరకు మారాల. అంటే నేను వినడంలో ఏంటంటే అది పొరపాటు మరి నిజమో తెలియదు, కానీ ఈ కొట్టిన పిల్లల్లో ఆఖరికి ఈ రోజు ఈ వయసులో నుంచే వాళ్ళు కత్తులు పెట్టుకునే తిరిగే స్థాయిలో ఉన్నారంట. ఆ పిల్లలు ఎవరనేది కూడా నాకు కూడా పూర్తిగా తెలియదు. ఈ ఫరీద్ అనే అబ్బాయి మాత్రం వాళ్ళ తల్లికి ఒకే ఒక మగబిడ్డ, తర్వాత ఆడపిల్ల ఒక పాప ఉంది, ఏడో క్లాస్ అమ్మాయి. వాళ్ళ తాత వచ్చి సైకిల్ షాప్ ఉంది ఇక్కడ. వాళ్ళ తాత వాళ్ళ తాతకి ఇద్దరు, ఆయన పెద్ద ఆయనకు వచ్చి ఇద్దరు బిడ్డలు, ఇద్దరు బిడ్డల్లో పెద్ద పెద్ద అబ్బాయి చనిపోయాడు. తర్వాత రెండో అబ్బాయి అతను వాళ్ళ ఫరీద్ ఫాదర్ వచ్చి టీవీ మెకానిక్ గా చేస్తాడు.
మరీ ఇంత ఘోరంగా కొట్టి చంపేసేదాకా తేవడం మాత్రం ఇది దుర్మార్గమైన చర్య. ఇది ఈ జాకీర్ హుసేన్ నగర్ సంస్కృతిలో కానీ సంస్కృతిలో ఖచ్చితంగా మార్పు రావాలా. ఈ పేరెంట్స్ కూడా వాళ్ళని వీళ్ళు ఎక్కడికి తిరుగుతున్నారు, వీళ్ళు ఏం చేస్తున్నారు అనేది కానీ తెలుసుకోకుండా పిల్లల్ని ఇష్టం వచ్చినట్టు వదిలేసి వాళ్ళు ఏదో ఆడుకుంటున్నారులే, లేకపోతే తిరిగి ఏదో వస్తున్నారులే, ఒంటి గంటకు వస్తున్నారులే, పన్నెండు గంటలకు వస్తున్నారులే అని చెప్పి వెయిట్ చేస్తే మాత్రం చాలా ఇబ్బందులు ఎదురవుతాయి. ప్రజలు కూడా ఇక్కడ ఉండే జాకీర్ హుసేన్ నగర్ వాసులు కూడా పూర్తిగా మారాలా. మన పిల్లలు ఏం చేస్తున్నారు, ఏ టైం స్కూల్కి వెళ్తున్నారు, స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఏం చేస్తున్నారు, ఇవన్నీ కూడా గమనించాలని చెప్పి. ఎందుకంటే అన్యాయంగా కుర్రవాడు మంచి గ్లామర్ బ్రహ్మాండంగా ఉన్నాడు ఆ పిల్లోడు ఫరీద్. ఈరోజు వాడు నిజంగా చనిపోయినట్టుగా లేడు, నిద్రపోయినట్టుగా ఉన్నాడు. వాడిని చూస్తే నిజంగా నాకు కడుపు తరుక్కుపోయింది. వాళ్ళ తల్లి తల్లిదండ్రులకి ఖచ్చితంగా వాళ్ళు ఏమైతే కోరతారో ఆ న్యాయం చేయాలని చెప్పి అటు పోలీస్ వారిని ఇటు ప్రజలను కూడా నేను అందరినీ కోరడం జరుగుతుంది.